హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? అయితే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు పొంగల్ చూపించబోతున్నానండి. విష్ణుమూర్తికి అమ్మవారికి ఇద్దరికి ప్రీతికరమైన పొంగల్ చూపించబోతున్నాను. అలానే నేను శ్రావణ శుక్రవారం రోజు నేను చేసుకోవద్దు కదండి పూజ, అందుకని నెక్స్ట్ రోజు సాటర్డే చేసుకున్నాను అనమాట. అదే మీతో షేర్ చేసుకున్నాను. ఆ రోజు ఇంటి ముందు చక్కగా గడపకి ముగ్గులు పెట్టుకొని, ఇంటి ముందు వాకిలి ముందు ముగ్గు వేసుకొని చక్కగా పూజ చేసుకున్నానండి. అయితే ఈసారి ఫస్ట్ శుక్రవారం శ్రావణ శుక్రవారం వచ్చింది. శుక్రవారం రోజు వచ్చింది శ్రావణ మాసం. కానీ నాకు వీలు పడలేదనమాట. ఆ రోజు ఫిఫ్త్ డే అని చెప్పి చేసుకోలేదండి. నెక్స్ట్ సాటర్డే రోజు ఇంకా దేవుళ్ళన్నీ తుడుచుకొని శుభ్రంగా చేసుకున్నాను. షార్ట్ వీడియో అయితే పెట్టానండి. ఇక్కడైతే కొంచెం క్లిప్ తీసుకున్నాను అనమాట, అదే మీతో షేర్ చేసుకున్నాను. అయితే ఇంకా శుక్రవారాలు రాబోతున్నాయి కదా, రెండో శుక్రవారం, మూడో శుక్రవారం వరలక్ష్మి వ్రతం రోజు మనం అమ్మవారికి పొంగల్ చేసి పెడతాం కదా, ఇంకా అదైతే మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నానండి. అయితే షార్ట్ వీడియో పెట్టాను, ఎవరైనా కావాలంటే షార్ట్ వీడియో కూడా చూడొచ్చండి. ఇక్కడైతే ఇంకా శనివారం రోజు నేను ఇంకా దీపం పెట్టుకొని మంచిగా అన్నీ చేసుకున్నానండి. కాకపోతే నేను పొంగల్ అయితే ఆ రోజు చేయలేదండి. ఇంకా ఆ రోజు అన్నీ తుడుచుకొని మనకి టైం పడుతుంది కదా, అరటి పండ్లు అయితే నైవేద్యం పెట్టానండి. నేను మనం ఫస్ట్ శ్రావణ శుక్రవారానికల్లా నేను ఎవరైనా చేసుకుంటారు కదా అని పొంగల్ నేను ముందే చేసుకున్నానండి. ఇంతకుముందు సాటర్డే రోజే నేను పూజ చేసుకొని పొంగల్ చేసుకున్నాను అనమాట. ఆ రోజు నేను వీడియో షూట్ చేశానండి. అది నేను మీకు ఈరోజు షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఇంకా సాటర్డే రోజు ఇలా పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా ఇక్కడ వచ్చేసేసి నేను చెప్తున్నాను అనమాట. అయితే ఆ రోజు అరటిపళ్ళే నైవేద్యం పెట్టాను అనమాట, ఎక్కువ ఏం చేయలేదు, పూర్ణాలు చేశానండి. అది మీకు తర్వాత నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇక్కడైతే పొంగల్ చూపిస్తున్నాను అనమాట. అయితే బియ్యం ఒక చిన్న గ్లాస్ తీసుకున్నానండి. ఆ గ్లాసు నానేసుకున్నాను, మనం టీ తాగే గ్లాసుతో అనమాట. అలానే కొన్ని పెసరపప్పు, అలానే కొన్ని పచ్చిపప్పు నానేసుకున్నాను. ఇంకా మనకు కిస్మిస్, జీడిపప్పు, బాదం పప్పు, అలానే ఇలాచి, అలానే నెయ్యి కావాలన్నమాట. ఈ గిన్నెకి అడుగున కొంచెం నెయ్యి రాసుకున్నానండి. మనం గిన్నెకి అడుగున నెయ్యి రాసుకుంటే ఏంటంటే మనకు అడుగున పొంగల్ ఏంటంటే మాడకుండా ఉంటుందన్నమాట. అందుకని అడుగున కొంచెం నెయ్యి రాసుకోవాలి. అలానే ఒక గ్లాస్ పాలు తీసుకున్నాను, అలానే అదే గ్లాస్తోనే నీళ్లు తీసుకున్నాను. అయితే మనం వాటర్ తాగే గ్లాస్ ఉంటుంది కదండి, మీడియం సైజు, అదే సైజుతో గ్లాస్ వాటర్ తీసుకున్నాను అనమాట. టీ తాగే గ్లాస్తోనే, చిన్న గ్లాస్తోనే బియ్యం తీసుకున్నాను. పాలు పొంగొచ్చినాక బియ్యం వేసుకోవాలండి దానిలో.
అలానే పెసరపప్పు పచ్చిపప్పు నానబెట్టుకున్నా కదా, అవి కూడా బియ్యం వేసుకున్నాక వేసుకోవాలి. ఇక మొత్తం కలియబెట్టుకొని ఇక మూత పెట్టుకొని ఉడుకుతూ ఉంటాయండి. ఇవి ఉడుకుతూ ఉంటే మనం పక్కన పొయ్యి మీద కళాయి పెట్టుకొని నెయ్యి వేసుకొని బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ నేతిలో వేయించుకోవాలి. ఆల్రెడీ పొంగలి చాలా వరకు అందరికీ తెలుసండి. ఎందుకంటే అమ్మవారికి ప్రతి ఒక్కళ్ళు శుక్రవారం రోజున వీలైనంత వరకు అమ్మవారికి వీలైతే ప్రతి ఒక్కళ్ళు పొంగల్ చేసి పెడుతూనే ఉంటారు. అందులో ఈ శ్రావణ మాసం కంపల్సరీ చేస్తారండి అందరూ. ఇంకా వరలక్ష్మి వ్రతం రోజు అందరూ చేసుకుంటారు కదా, ఎవరైనా కొత్తగా రాని వాళ్ళకుంటే చూస్తారని చెప్పి తెలుసుకుంటారని చెప్పి నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ నేతిలో అన్నీ వేసుకొని వేయించుకుంటున్నాను. వేయించుకొని పక్కకు పెట్టుకున్నానండి. ఇంకా ఆ రోజు సాటర్డే రోజు ఇంకా సాయంత్రం నేను దీపం పెట్టుకుంటాను. అలానే అందులో శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కదండి, ఈ నెల మొత్తం సాయంత్రం పూట కూడా మనం దీపం పెట్టుకుంటే చాలా మంచిది. అయితే సాయంత్రం నేను ఇంకా పొంగల్ చేస్తున్నా కదా, అలానే దీపం పెట్టుకొని ఆ పొంగలి దేవుడికి నైవేద్యంగా పెట్టానండి. ఇక్కడైతే ఇంకా దీపం వెలిగించుకుంటున్నాను అనమాట. ఈవినింగ్ పూట దీపం. ఇక్కడ వచ్చేసేసి ఇంకా అన్నం అయితే అన్నం పూర్తిగా ఉడికినాకనే బెల్లం వేయాలండి. ఎందుకంటే బెల్లం వేసినాక అన్నం ఉడకదనమాట. అందుకని అన్నం ఇట్లా మనకి మెతుకు పట్టుకొని చూస్తే తెలుస్తుంది. కొంచెం మెత్తగా ఉడికినాక బెల్లం వేసుకోవాలి. బెల్లం అయితే ఇంకా ఒకటికి 2 గ్లాసులు పట్టిందండి. 2 గ్లాసులు వేసుకున్నాను. తర్వాత బెల్లం వేసుకున్నాక మనం నేతిలో వేయించుకున్నాం కదా జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ అవి కూడా వేసుకోవాలండి. తర్వాత ఇలాచీ దంచుకొని వేసుకోవాలి. ఇలాచీ దంచుకొని వేసుకోవాలండి. 3 ఇలాచీలు వేసుకున్నాను నేను. మొత్తం బాగా కలియబెట్టుకోవాలి. తర్వాత కొంచెం చక్కెర వేసుకోవాలండి. ఎందుకంటే కంపల్సరీ బెల్లంలో రవ్వంత కొంచెం చక్కెర వేసుకోవాలి. అలాగనే ఒక ఉప్పు కల్లు వేసుకోవాలండి. కంపల్సరీ స్వీట్లో ఒక ఉప్పు కల్లు వేసుకోవాలి. మనం పొంగల్ చేస్తున్నాము, లక్ష్మీ అమ్మవారికి నైవేద్యం పెడుతున్నాం కాబట్టి కంపల్సరిగా ఉప్పులో లక్ష్మీదేవి ఉంటుందండి. అందుకని మనం కంపల్సరీ స్వీట్లో అమ్మవారికి ఉప్పు అంత ఒక కళ్ళు వేసి నైవేద్యంగా పెట్టాలన్నమాట. అలానే ఇంకా ఇక్కడైతే ఇంకా సాల్ట్ వేసుకుంటున్నానండి. వేసుకున్నాను, ఒక కళ్ళు వేసుకున్న చూపించాను కదా మీకు, అంతే. కొంచెం చక్కెర, కొంచెం ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఇంకా ఉడికినాక ఇంకా దేవుడికి నైవేద్యం పెట్టుకున్నానండి. ఇంతేనండి పొంగలి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, అమ్మవారికి ఈజీగా నైవేద్యం పెట్టుకోవచ్చు అండి. వరలక్ష్మి వ్రతం రోజు మనకి అమ్మవారికి ఇష్టమైన వంటకం. మనకి ఈ పొంగల్ చేసి పెడితే మనకి ఆయుర ఆరోగ్యాలు కానీ మనకి సంపద కానీ లభిస్తుంది అంటారు అమ్మవారికి. అంటే సిరి సంపదలతో అమ్మవారు మన ఇంట్లో ఉంటుంది అన్నట్టు అంటారనమాట. అందుకని ఎక్కువగా ప్రతి ఒక్కరూ పొంగలి నైవేద్యాన్ని అమ్మవారికి కంపల్సరిగా పెడతారండి. ఏది చేసినా చేయకపోయినా పొంగలైతే అంత నైవేద్యం చేసైనా, ఏది పెట్టినా పెట్టకపోయినా పొంగలి మాత్రం నైవేద్యం చేసి పెడతారనమాట. పొంగలి, పూర్ణాలు ఈ పండక్కి ప్రత్యేకంగా అమ్మవారికి ఇష్టమైన వంటకాలండి. ఆ రెండు కంపల్సరీ పెట్టుకుంటే మనకి చాలా మంచిది. ఇక్కడ వచ్చేసేసి ఇంకా వైష్ణవి కోసం అని ఇంకా వాళ్ళ డాడీ తెప్పించారండి. తను సరిగ్గా తింటలేదనమాట. అలానే ఎక్సర్సైజ్ చేసుకో మంచిగా అని చెప్పి తెప్పించారు. అదే మీతో షేర్ చేసుకున్నానండి. నేను షేర్ చేసుకోకూడదు అనుకున్నాను, కానీ అవి చాలా క్యూట్గా భలే మంచిగా అనిపించిందండి. వాటిని చూస్తేనే ఎక్సర్సైజ్ చేయాలనిపిస్తుంది అనమాట, అంత బాగున్నాయి. అలానే మీరు కూడా చూస్తారని చెప్పి షేర్ చేశాను అనమాట. ఎవరైనా కావాలంటే తెప్పించుకుంటారు. ఒకవేళ ఎక్సర్సైజ్ ఎవరైనా ఇంకా చేయకుండా మనం బద్దకిస్తాం కదా, అవి ఉంటే వాటిని చూస్తే చేయాలనిపిస్తుంది, అంత బాగున్నాయి కలర్ఫుల్గా. అయితే ఇంకా ఎవరికైనా అది చేతులకి అనుకుంటండి, అంటే మా పిల్లలకు ఉన్నాయి, వాళ్ళు ఐరన్వి స్టీల్ లాంటివి ఉన్నాయి అనమాట, వాళ్ళు చేసుకుంటుంటారు. అయితే వైష్ణవి అది ఎక్కువ వెయిట్ ఉంటాయి అనమాట, అవి 10 kgs అట్లా ఉంటాయి. ఇంకా వైష్ణవికి అయితే చిన్న చిన్నవి తెప్పించారండి, తను కూడా ఎక్సర్సైజ్ చేసుకోమని చెప్పి వాళ్ళ డాడీ ఇంకా అలా అని అది ఆర్డర్ ఇస్తే వచ్చినాయి అనమాట. అది మీకు కూడా చూపిస్తున్నాను. చాలా బాగున్నాయండి. ఒకటి వచ్చేసేసి హాఫ్ కేజీ, చిన్నవి హాఫ్ కేజీ, ఇంకోటి వచ్చేసేసి 1 కేజీ అనుకుంటా, ఇంకోటి వచ్చేసి 3 కేజీ అండి. చాలా బాగున్నాయి. అంటే ఎక్కువ వెయిట్ స్టార్టింగ్ చేయకూడదంట. అలానే ఇంకా వైష్ణవి తను అసలు వెయిట్ ఎట్లా చేస్తే అవన్నీ చాలా కష్టం అండి చేతితో చేయాలంటే. అట్లా అని ఇంకా చిన్న చిన్నవి తెప్పించారనమాట. చాలా బాగున్నాయి. ముందు అవి చూస్తేనే ఇంకా అవి ఎక్సర్సైజ్ చేయాలనిపిస్తుంది, అట్లా ఉన్నాయి. అలానే షేర్ చేస్తున్నాను అనమాట. ఎవరైనా ఎక్సర్సైజ్ చేయాలనుకున్న వాళ్ళు కొంచెం ఇట్లా నాకు కూడా హ్యాండ్స్ చాలా లావు ఉంటాయండి. ఇంకా నాకు వాడిని చూస్తే నాకు కూడా చేయాలని అనిపించినట్లు అయిందనమాట. కాకపోతే మనం లేడీస్ ఏంటంటే ఇంకా ఆ పని ఈ పని ఈ పని ఆ పని మనం బద్దకిస్తాం చేయాలంటే కూడా టైము ఉండదు, బద్ధకం రెండు అనమాట. కాస్త టైం దొరికిందంటే రెస్ట్ తీసుకుందాంలే అనిపిస్తుంటుంది. అలా కాకుండా రోజులో ఏదో ఒకసారైనా కొంచెం పొద్దునో సాయంత్రమో కొంచెం ఎక్సర్సైజ్ చేసుకుంటే కనీసం ఖాళీగా కూర్చునేటప్పుడు టీవీ చూసేటప్పుడైనా మంచిగా చేసుకోవచ్చండి. ఉన్నాయనుకోండి కనీసం మనం టీవీ చూస్తా కూడా చేసుకోవచ్చు అనమాట. అట్లా అని షేర్ చేశానండి. చాలా బాగున్నాయి. ఇంకో వైష్ణవి కోసం తెప్పించారనమాట, అదే చూస్తుంది అది. ఇంకోటి అయితే ఇంకా చిన్నవండి అసలు, అది హాఫ్ కేజీ అంటే అసలు ఎంత బాగున్నాయో. ఇవి వచ్చేసేసి 1 కేజీ అనమాట. అట్లా చిన్న ఉంటే తను చేసుకుంటుందని చెప్పి తెప్పించారండి.
ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నా కొత్తగా వచ్చే వీడియోస్ని మీకు వస్తే ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వటం మర్చిపోతున్నారు. ఇంకోండి, ఇలా చిన్నవి అయితే భలే ఉన్నాయండి క్యూట్గా. చిన్నవి వచ్చేసేసి పింక్ కలర్ అన్నమాట, చాలా బాగున్నాయి. ఎవరైనా ఎక్సర్సైజ్ చేయాలనుకునే వాళ్ళు ఇలా చూస్తే ముందు చేయాలని బద్దకిచ్చినా కానీ అవి చూస్తే కాసేపు చేయాలనిపిస్తుంది. అందుకని షేర్ చేశాను మీకు. ఎవరైనా కావాలంటే తెప్పించుకోండి అనమాట. ఆన్లైన్లోనే తెప్పించారు, అమెజాన్లో తెప్పించారు అనుకుంటా. చాలా బాగున్నాయి. ఇవి వచ్చి గ్రీన్ కలర్ అండి. ఇవి 3 kgs. ఇట్లా చిన్న చిన్నవి ఉంటే ఆడపిల్లలకైతే చిన్న చిన్నవి ఉంటే చేసుకుంటారు. ఎందుకంటే ఇవాళ రేపు అన్నీ ఈ జాబ్స్ కదండి, సాఫ్ట్వేర్ జాబ్స్, ఎక్కువసేపు కంప్యూటర్ ముందు కూర్చొని ఉంటారు, ఎక్సర్సైజ్ ఉండదు వాళ్ళకి, తక్కువ. అలా అని ఏదో కనీసం రోజు మొత్తంలో ఒక 10 మినిట్స్, ఒక 20 మినిట్స్, ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఇలా చేసుకుంటే కొంచెం వాళ్ళకి హెల్త్ బాగుంటుంది, మంచిగా ఉంటుంది అని చెప్పి అలా అని ఇంకా అయితే వైష్ణవి అస్సలు తినదండి, ఇంకా ఏది తను తొందర తినదు. అందుకని ఇంకా వాళ్ళ డాడీ ఇట్లా తెప్పించారనమాట. కొంచెం ఎక్సర్సైజ్ చేస్తే మంచిగా తింటావు, ఆకలేస్తే అని చెప్పి తెప్పించారనమాట. ఇలా క్యూట్ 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 ఉన్నాయి కదా. ఎవరైనా పిల్లలు కనుక ఇట్లా ఇంకా ఎక్కడ కూర్చున్న వాళ్ళు ఇవాళ రేపు ఫోన్లు చూస్తుంటారు కదండి, ఫోన్లు టీవీ, పెద్దవాళ్ళు అయితే ఎక్కువ టీవీ అంటే పని చేసుకున్నాకే చూస్తారనుకోండి. కాకపోతే పిల్లలైతే ఫోన్ల ముందే గంటలు గంటలు గడుపుతారు. అలాంటి వాళ్ళకి ఇవి తెప్పించారనుకోండి, అవి చూసి కొన్ని రోజులైనా ఎప్పటికి చేస్తారని చెప్పలేను, కానీ కొన్ని రోజులైనా కొత్త మోజులైనా కొన్ని రోజులైనా ఎక్సర్సైజ్ చేస్తారండి. ఫోన్ల ముందు కూర్చోకుండా ఇట్లా ఎక్సర్సైజ్ తెప్పిస్తే ఇలా కొంచెం ఎక్సర్సైజ్ చేసుకుంటారు. చూసారు కదా ఎంత క్యూట్గా ఉన్నాయో. పింక్ అయితే చాలా క్యూట్గా ఉన్నాయండి, నాకు భలే మంచిగా అనిపించినాయి, చాలా బాగున్నాయి. ఆడపిల్లలకైతే బాగుంటుందండి, మగపిల్లల కంటే పెద్దవి తెప్పించుకుంటారు, కానీ చిన్న చిన్న పిల్లలకైతే తెప్పించుకోవచ్చు. కాకపోతే తక్కువ కేజీ, 2 kgs, 1 kgs, ఇట్లా హాఫ్ కేజీ అలా తెప్పించుకుంటే పిల్లలు చేసుకుంటారు. ఇట్లా దానికి స్టాండ్ కూడా ఇచ్చారనమాట. ఇట్లా స్టాండ్లో పెట్టుకొని ఎదురుగుందనుకోండి, రోజు అవి చూసినప్పుడు కొంతసేపు చేసుకుంటాం అనమాట. చాలా బాగున్నాయి కదా. Thanks for watching.